Hi friends, navy, merchant navy ఈ రెండు రంగాల్లో పెద్ద పెద్ద ఓడలు, నౌకలు ఉంటాయి. వాటి శక్తి ఏంటో మరి కాసేపట్లో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ప్రతి దేశంలోనూ నేవీ అనేది ప్రభుత్వ అధికారిక సంస్థ. దేశాన్ని కాపాడడానికి, కాపాడంలోనూ ముఖ్య పాత్రను పోషిస్తుంది. కానీ మర్చెంట్ నేవీ అనేది మాత్రం వ్యాపార లావాదేవీలకు సంబంధించింది. ఒక దేశం నుంచి మరొక దేశానికి ఏ వస్తువునైనా రవాణా చేయడానికి ఈ మర్చెంట్ నేవీని ఉపయోగిస్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద మర్చెంట్ నేవీ నౌక ఎవర్ ఏస్ ఒక్కసారి 23,992 కంటైనర్స్ని రవాణా చేయగలదు. అంటే ఒక పూర్తి గ్రామాన్ని తీసుకుపోగల సామర్థ్యం కలిగి ఉంటాయి. అయితే ఇంత పెద్ద నౌకని తీసుకెళ్ళటానికి చాలా మంది ఉంటారనుకునేరు, అస్సలు కాదు. కేవలం 13 నుంచి 14 మంది మాత్రమే ఉంటారు. మరి ఇంత పెద్ద నౌక అంత బరువు మోస్తూ నీటిలో ఎందుకు మునిగిపోదు అని సందేహం కూడా మీకు వచ్చే ఉంటుంది. ఇదేమి చెక్కతో తయారు చేసిన నౌక కాదు, ఐరన్ ఇంకా స్టీల్తో తయారు చేస్తుంది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఫిజిక్స్లో ఒక సులభతరమైన విధానం ఉంది. నీటిలో ముఖ్యంగా రెండు ఫోర్సెస్ ఉంటాయి. ఒకటి గ్రావిటేషనల్ ఫోర్స్, నీటిలో ఏ వస్తువు పడినా లోపలికి లాక్కునే శక్తి. మరొకటి బియాండ్ ఫోర్స్, నీటిలో పడ్డ వస్తువు పైకి తేలే శక్తి. ఏ వస్తువైనా నీటిలో మునిగిపోకుండా ఉండాలంటే బియాండ్ ఫోర్స్ గ్రావిటేషనల్ ఫోర్స్ కన్నా ఎక్కువగా ఉండాలి. బియాండ్ ఫోర్స్ ప్రకారం ఏ వస్తువైనా నీటి మీద తేలాలి అంటే ఆ వస్తువు నీటి యొక్క డిస్ప్లేస్మెంట్ అలాగే బరువు మీద ఆధారపడి ఉంటుంది. దీన్ని ఇంకా వివరంగా తెలుసుకుందాం. మన దగ్గర కేజీ బరువు ఉన్న ఒక ఐరన్ బాల్ ఉంది అనుకోండి. దీన్ని నీటిలో వేసినప్పుడు ఒక కేజీ నీటిని డిస్ప్లేస్ చేస్తుంది, ఆ తర్వాత మునిగిపోతుంది. కానీ మనం మాట్లాడుకున్న నౌక ఎక్కువ నీటిని డిస్ప్లేస్ చేయవలసి వస్తుంది. అందుకు కారణం నౌక ఎక్కువ బరువు ఉండటమే. అంటే నౌకలో ఉదాహరణకి ఒక 100 కేజీల వస్తువు ఏదైనా పెట్టామనుకోండి, పూర్తిగా 100 కేజీల నీటిని డిస్ప్లే చేస్తూ, అంటే స్థానభ్రంశం చేస్తూ ముందుకు వెళ్తుంది నౌక. బియాండ్ ఫోర్స్ ఎక్కువ అవటం వల్ల Ship మునిగిపోకుండా తేలుతూ వెళ్తుంది. నేవీ షిప్స్లో ఎక్కువ శాతం ఆయుధాలు కూడా ఉంటాయి. ఫైటర్ జెట్ కూడా నేవీ Ship మీద నుంచి తీసుకెళ్లొచ్చు. బ్రహ్మోస్ లాంటి మిసైల్ని కూడా ఈ నేవీ Ship నుంచి లాంచ్ చేయొచ్చు. వీటిలో అత్యాధునిక సాంకేతికత కలిగిన ఆయుధాలు కూడా ఉంటాయి. మర్చెంట్ నేవీ షిప్స్ మాత్రం అలాంటి ఆయుధాల్ని రవాణా చేయవు. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మర్చెంట్ నేవీ Ship దేశ దేశాల నుంచి రవాణా అవుతుంది. ప్రతి దేశంలోనూ అందుకు తగ్గట్టుగా నియమాలుంటాయి. వాటిని అన్నిటినీ తప్పనిసరిగా పాటిస్తూ ఉండాలి. అందుకే ఎలాంటి ఆయుధాల్ని రవాణా చేయకూడదు. పైరేట్స్ ఆఫ్ కరీబియన్ సినిమా చూసే ఉంటారు కదా, అందులో కొంతమంది సముద్రపు దొంగలు ఒక షిప్ని కొల్లగొడతారు. సినిమాలోనే కాదు, నిజ జీవితంలో కూడా ఇలాంటి దొంగలు ఉంటారు. సముద్రంలో తిరిగే ఈ మర్చెంట్ నేవీ షిప్స్ మీద కూడా అప్పుడప్పుడు దొంగలు దాడి చేస్తూ ఉంటారు. అందులోని కంటైనర్స్ని దొంగతనంగా తీసుకువెళ్తూ ఉంటారు. వారి వద్ద ఆయుధాలు కూడా ఉంటాయి. కానీ మర్చెంట్ నేవీ షిప్లో ఒక్క ఆయుధం కూడా ఉండదు. మరి సముద్రపు దొంగల నుంచి ఆ Ship ఎలా రక్షించబడుతుంది? వారి నుంచి రక్షించుకోవడానికి షిప్లో కొన్ని పరికరాలను ఉపయోగిస్తారు. LRAD, long range acoustic device.
ఇందులోంచి వచ్చే భయానక శబ్దం దొంగల్ని దూరం నుంచే పారిపోయేలా చేస్తుంది. అది వింటే చెవిలో చాలా నొప్పి కలుగుతుంది. దాంతోపాటు వాటర్ కెనాన్స్ కూడా ఉపయోగిస్తారు. దాని ద్వారా ఎక్కువ ప్రెషర్తో పైపుల ద్వారా దొంగల మీద చల్లుతారు. ఆ ప్రెషర్ తట్టుకోలేక దొంగలు పారిపోవచ్చు. ఆయుధాలకు సమానంగా టెక్నాలజీని ఉపయోగించే ఇటువంటి ఆయుధాలు కాని ఆయుధాల్ని, పరికరాల్ని ఈ షిప్స్లో వాడతారు. వీటిని ఉపయోగించే సముద్రపు దొంగల నుంచి ఇటువంటి షిప్స్ని రక్షించుకుంటూ ఉంటారు. కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే వస్తువుల్ని తరలిస్తూ ఉంటారు ఈ షిప్స్లో. అందుకే సముద్రపు దొంగలు కూడా ఎక్కువే. నేవీ షిప్స్లో అయితే ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఉంటుంది. మర్చెంట్ నేవీ షిప్స్లో కూడా ఇంటర్నెట్ ఉంటుంది, కానీ ప్యాసింజర్ షిప్లో చాలా కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. అది కూడా చాలా తక్కువ కనెక్టివిటీ ఉంటుంది. నెలకి 100 MB మాత్రమే ఉంటుంది. అందుకే ప్యాసింజర్ షిప్లోకి వెళ్ళడానికి ఖర్చు తక్కువే, కానీ అందులో ఏమైనా కొనుక్కోవాలి అంటే మాత్రం ఖర్చు ఎక్కువే పెట్టాల్సి ఉంటుంది. దాని ద్వారానే వాళ్ళు రాబడి పెంచుకుంటారు. సాధారణ వాహనాలకు బ్రేక్ వేయడం చాలా సులభం, కానీ నీటిలో నడిచే షిప్స్కి బ్రేక్ వేయడం చాలా కష్టం. ఇందుకోసం రేడార్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. దాని ద్వారా దూరంగా వచ్చే వస్తువుని లేదా వాహనాన్ని ముందే పసిగట్టి బ్రేక్ వేయాలా లేదా పక్క నుంచి వెళ్ళిపోవచ్చా అని ఆలోచించి చర్య తీసుకుంటారు. Ship ముందు భాగం హల్ అనే పదార్థంతో తయారవుతుంది. అదొక ద్రవ పదార్థపు మీడియంతో తయారవుతుంది. అందుకే గాల్లో తేలుతూ ఉంటుంది. షిప్స్కి బ్రేక్ వేయాలంటే కఠినతరమైన పని. షిప్లో ఇంజన్ రూమ్లో ఇంజన్ ఉంటుంది. అది షిప్కి వెనక భాగంలో ఉంటుంది. చాలా షిప్స్లో 2 స్ట్రోక్ ఇంజన్స్ ఉంటాయి. వాటిలో 14 సిలిండర్లు ఉంటాయి. ఈ ఇంజన్లు ప్రొపెల్లర్ షాఫ్ట్తో కలిసి ఉంటాయి. ఇంజన్ తిరిగినప్పుడు షాఫ్ట్తో ఉన్న ప్రొపెల్లర్ కూడా తిరుగుతుంది. ఈ ప్రొపెల్లర్ షిప్ని ముందుకు నడిపించవచ్చు, వెనక్కి నడిపిస్తుంది, లేదా బ్రేక్ వేసి షిప్ను ఆపగలదు కూడా. ఇప్పుడు వచ్చే షిప్స్లో కంట్రోల్డ్ పిచ్ యాంగిల్ ప్రొపెల్లర్స్ ఉంటాయి. కంట్రోల్ పిచ్ అంటే బ్లేడ్స్ ఒక పద్ధతిలో తిరుగుతూ ఉంటాయి. Ship ముందుకు వెళ్తున్నప్పుడు బ్లేడ్స్ నీటిని వెనక్కి తోసే విధంగా ఉంటాయి. వాటి యాంగిల్స్ని మార్చుకుంటూ ఉంటాయి. అలా నీటిని ఎక్కువ ప్రెషర్స్తో పక్కకి పంపుతూ ఉండటం వల్ల Ship వేగంగా ముందుకు కదులుతుంది. ఒకవైపు ఎక్కువ ప్రెషర్, మరొక వైపు తక్కువ ప్రెషర్తో ఈ ప్రొపెల్లర్ షిప్ని ముందుకు నడిపిస్తుంది. ఒకవేళ బ్రేక్ వేయాల్సి వస్తే ఇంజన్ని ఆపడానికి ఈ ప్రొపెల్లర్ ముందే ఆగిపోతుంది. దాంతో ఇంజన్కి ఇంధన సరఫరా ఆగిపోతుంది. అందుకే బ్రేక్ వేసిన వెంటనే Ship ఆగిపోతుంది. కొంత దూరం వరకు ముందుకు వెళ్తుంది, ఆ తర్వాతే ఆగిపోతుంది. కొన్ని అత్యవసర పరిస్థితులు ఉంటాయి. అంటే పోర్టు దగ్గరకు వచ్చినప్పుడు, లేదా ముందర ఏదైనా వాహనం వెళ్తున్నప్పుడు, లేదా నీటిలో మంచు పేరుకుపోయినప్పుడు వెంటనే షిప్కి బ్రేక్ వేయాల్సి వస్తుంది. సాధారణంగా సముద్రపు నీటిలో వాతావరణ పరిస్థితులు వెంట వెంటనే అప్పటికప్పుడే మారిపోతూ ఉంటాయి. పగలంతా వేడిగా ఉన్న రాత్రిపూట మంచు పేరుకుపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్ని తప్పించుకోవడానికి బ్రేక్ వేయడం తప్పనిసరి. కానీ ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఇంజన్ మీద ఎక్కువ భారం పడుతుంది. ఆ భారం నుంచి తప్పించడానికి కూడా ప్రొపెల్లర్లోని యాంగిల్ని మారుస్తూ ఉండాలి. నిదానంగా రివర్స్ చేస్తూ ఉండాలి. కానీ ఒక్కోసారి ఇంజన్ని పూర్తిగా రివర్స్ చేయలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు భారీ నష్టం సంభవిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో ప్రొపెల్లర్ యాంగిల్ని పూర్తిగా రివర్స్ చేయవలసి వస్తుంది. అప్పుడు ఇంజన్ మీద ఎక్కువ భారం పడుతుంది, ఓవర్లోడ్ అవుతుంది. కంట్రోల్డ్ పిచ్ యాంగిల్ ప్రొపెల్లర్లో ఉన్న ఒక లాభం, అది ఇంజన్ డైరెక్షన్ని మార్చలేదు.
ఇంజన్ ముందు నుంచి ఎలా కదులుతోందో అలాగే కదులుతుంది. కానీ ప్రొపెల్లర్ మాత్రం తన యాంగిల్ని మార్చుకుంటూ ఉంటుంది. అప్పుడు ఫోర్స్ డైరెక్షన్ కూడా మారుతుంది. Titanic సినిమా గుర్తుంది కదా? మొదటి యాత్రలోనే విఫలమై మునిగిపోయిన నౌక. దాదాపు 2000 మంది యాత్రికులు ఆ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. ఆ షిప్లో ఫిక్స్డ్ బ్లేడ్ ప్రొపెల్లర్ ఉపయోగించారు. అంటే ఇందులో షిప్ని ఆపాలి అంటే లేదా బ్రేక్ వేయాలి అనుకున్నప్పుడు ప్రొపెల్లర్ యాంగిల్ని మార్చుకోలేదు. ఇంజన్ని ఎంత వెనక్కి తిప్పితే ప్రొపెల్లర్ అంత వెనక్కి వెళ్తుంది. ముందు ఫ్యూయల్ని అంటే ఇంధనాన్ని ఆపాలి. ఇంధనం ఆగిన తర్వాత ఇంజన్ని నిరంతరంగా వెనక్కి తిప్పుతూనే ఉండాలి. ఇందుకోసం చాలా సమయం పడుతుంది. ఆ సమయంలో ప్రమాదాలు సంభవిస్తాయి. అలా Ship ఆగిపోయినప్పుడు ఒక యాంకర్ని నీటిలోకి వదులుతారు. ఆ యాంకర్ ఒక స్థిర పొజిషన్లో ఉంటుంది. అది సముద్రపు నీటి ద్వారా కింద మట్టి చేరుకున్న తర్వాతే Ship పూర్తిగా ఆగుతుంది. సాధారణంగా ఈ యాంకర్ని Ship నిలిచి ఉన్న తర్వాతే నీటిలోకి వదులుతారు. దీన్ని షిప్లో ఒక పరికరంతో జోడిస్తారు. దాని పేరు విండ్ లాస్. ఎందుకంటే ఈ యాంకర్ చాలా భారీగా ఉంటుంది. నీటిలోకి వదిలినప్పుడు పర్వాలేదు, కానీ తిరిగి మళ్లీ పైకి తీసుకురావాలంటే చాలా కష్టం. అందుకే విండ్ లాస్ ద్వారానే అది సాధ్యపడుతుంది. నీటిలో వెళ్తున్న షిప్ని ఆపడమే కష్టం అనుకుంటే ఇక తిప్పడం అంటే రిటర్న్ చేసుకోవడం ఎంత కష్టం ఆలోచించండి. దీనిగాను ప్రొపెల్లర్ దగ్గర రడ్డర్ అనే పరికరం ఉంటుంది. ఇది కూడా తన యాంగిల్ని మార్చుకునే సామర్థ్యం కలిగి ఉంటుంది. ప్రొపెల్లర్ వెనుక ఉన్న బ్లేడ్ కూడా టర్న్ అవుతూ Ship దారి మార్చుకోవడానికి, టర్న్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. నిజానికి ఇంత పెద్ద భారీ షిప్స్ వేగంగా వెళ్లలేవు. గంటకి 30 నుంచి 35 కిలోమీటర్ల వేగంతో మాత్రమే ప్రయాణించగలవు. అందుకే అవి పూర్తిగా తిరిగి రావడానికి 6 నెలల నుంచి సంవత్సర కాలం పడుతుంది. ఏ దేశంలో ఆగినా అక్కడ తనిఖీలు తప్పనిసరిగా చేస్తారు. మర్చెంట్ నేవీ షిప్స్లో ఉండేవారు 6 నెలల నుంచి సంవత్సరం వరకు వారి కుటుంబాలకు దూరంగానే గడపాలి. అందుకే వారికి జీతాలు కూడా అధికంగానే ఉంటాయి. వీరిని ఉద్యోగానికి నియమించేది ఒక ప్రైవేట్ సంస్థ. తగిన శిక్షణ ఇచ్చి వారిని ఉద్యోగంలోకి తీసుకుంటుంది. ఇదంతా వేరే దేశాల సంగతి. ఇక మన దేశానికి వస్తే మర్చెంట్ నేవీలో ఉద్యోగం పొందాలి అనుకుంటే గవర్నమెంట్ పరీక్షలు రాయటం, ఉత్తీర్ణవటం తప్పనిసరి. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారమే నడుచుకోవాలి. ప్రభుత్వమే వీరికి జీతాలు చెల్లిస్తుంది. మర్చెంట్ నేవీలో ప్రొపెల్లర్ను కంట్రోల్ చేయటం, ఇంజన్ నియంత్రించటం, టర్న్ తీసుకోవటం ఇవన్నీ షిప్లోని కంట్రోల్ రూమ్లోనే జరుగుతాయి. షిప్లో ఎంతమంది ఉద్యోగులైతే ఉంటారో వారంతా ఇవన్నీ నేర్చుకుని ఉపయోగించే సామర్థ్యం కలిగి ఉంటారు. అందులో ఇంజన్ని చూసుకునే వ్యక్తి రోజంతా అదే పనిలో ఉంటాడు. మరొకరు Ship సేఫ్టీని నిరంతరం గమనిస్తూ ఉంటారు. ఇలా ఒక Ship తన ప్రయాణాన్ని ముగిస్తుంది. ఈ వీడియో ద్వారా షిప్స్కి సంబంధించిన